రూపంలో పేద ప్రజలకు ఏమి చెయ్యబోతుందో గ్యారంటీల రూపంలో తెలంగాణ ఇస్తా అన్న గ్యారంటీ రెండు వేల నాలుగులో సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చి ఆ గ్యారంటీని అమలు చేసిండ్రు సోనియా గాంధీ గారు. ఆ గ్యారంటీని అమలు చేసి ఈరోజు తెలంగాణను చంద్రశేఖరరావు దోసుకుంటుంటే మళ్ళీ పేద ప్రజల్ని కాపాడడానికి, పేద ప్రజలకు అండగా ఉండడానికి ఆరు గ్యారంటీలను శ్రీమతి సోనియా గాంధీ గారు ఈరోజు తెలంగాణ ప్రజలకు ఇచ్చిండ్రు. అది మహాలక్ష్మి పథకం కావచ్చు, యువ వికాసం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఆరోగ్యశ్రీ భద్రతా పథకం కావచ్చు, అదేవిధంగా గృహలక్ష్మి పథకం కావచ్చు. ఈ పథకాల ద్వారా ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి ఏ విధంగా అయితే జీతం వస్తుందో, ఖాతాలో పడుతుందో, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు రెండు వేల ఐదు వందల రూపాయలు ఖాతాలో వేయడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు మనకు గ్యారంటీని ఇచ్చిండ్రు మిత్రులారా. అదేవిధంగా కట్టెల పొయ్యితో కష్టాలు పడుతున్న సిలిండర్ ధర అడ్డగోలుగా పెరిగి పన్నెండు వందలకు దోపిడీ చేస్తుంటే ఆడబిడ్డల కష్టాలు తీరవడానికి ఐదు వందల రూపాయలకే పేద బిడ్డల ఇంటికి సిలిండర్ ఇచ్చే విధంగా ఇవాళ సోనియా గాంధీ గారు మన అందరికీ హామీ ఇచ్చారు. ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వడమే కాకుండా ఇంటి స్థలాన్ని ఇవ్వడం, తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇల్లు కట్టుకోవడానికి, ఆత్మగౌరవం నిలబెట్టుకోవడానికి ఇవాళ సోనియా గాంధీ గారు హామీ ఇచ్చారు. పది లక్షల రూపాయలతోని పేదల ఆరోగ్యాన్ని బాగు చేయడానికి ఇవాళ తెలంగాణలో చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేల వైన్ షాపులు, పద్దెనిమిది వందల బార్ షాపులు, అరవై రెండు వేల బెల్ట్ షాపులు తెచ్చి పేదల ఆరోగ్యాన్ని దెబ్బతీసి పేదల సొమ్ము ఆడబిడ్డల మెడలో ఉన్న తాలి పుస్తల్ని దొంగిలించే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఏ ఊర్లో చూసినా పుస్తకాలు పట్టుకొని బడికెళ్లాల్సిన పిల్లలు పన్నెండేళ్లు మీద పడితే బీరు సీసాలు పట్టుకొని టీఆర్ఎస్ జెండాలు మోసే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో తెచ్చిండు. ఈ రాష్ట్రాన్ని తెలంగాణ ఉద్యమకారుల నుంచి తాగుబోతుల అడ్డాగా మార్చిండు ఈ చంద్రశేఖరరావు. ఊరూరులో సందు సందులో అరవై రెండు వేల బెల్ట్.